సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః ర్వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః ర్వచోభిర్వాగ్దేవి వదనకమలామోదమధురైః.
ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. యా దేవీ సర్వభూతేషు వాగ్ జ్ఞానరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మనం శంకర భగవత్పాదుల వారు అనుగ్రహించినటువంటి soundarya lahari శ్లోకాల్లో 17వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా ఆ స్వామివారు అనుగ్రహించినటువంటి కనకధార స్తోత్రంలో ఇవాళ 19, 20 శ్లోకాల్లో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. ఆ రెండు శ్లోకాలు మననం చేసుకుందాం. దిగ్గస్తిభిః కనకకుంభ ముఖావసృష్ట స్వర్గాకిని స్రగ్వాహినీ విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేషలోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. అమృతాబ్ధిపుత్రి క్షీరసాగర కన్య. దిగ్గస్తిభిః కనకకుంభ ముఖావసృష్ట స్రగ్వాహినీ విమలచారు జలప్లుతాంగీం. ఇక్కడ విశేషం ఏంటంటే దిగ్గస్థిభి ఒక పదం, కనకకుంభ ముఖావసృష్ట స్రగ్వాహిని విమలచారు జలప్లుతాంగి ఒకటే పదం. అలాంటి అమ్మవారిని ప్రాతర్నమామి జగతాం జననీమశేష, ప్రాతర్నమామి జగతాం జననీం అశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. ఇంకా 20వ శ్లోకం. కమలే కమలాక్షభే వల్లభే త్వం, కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూర తరంగితైరపాంగైః అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూర తరంగితైరపాంగైః అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః.
శ్రీ మహాలక్ష్మి యొక్క దివ్యానుగ్రహం పొందుతూ మనం ఇప్పుడు 17వ లహరిలో ప్రవేశిస్తున్నాం. ఇక్కడ కూడా అమ్మవారి యొక్క దివ్యానుగ్రహంతో అద్భుతమైన కవిత్వ మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు పొందుతుంటారు అని వర్ణించారు శంకర్ల వారు. సవిత్రీభిర్వాచాం శశిమణి శిలాభంగ రుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిభిరుచిభిః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదన కమలామోదమధురైః. అంతా అద్భుతమైన శిఖరిణి ఛందస్సు. ఛందస్సులలో నిజంగా అది శిఖరమే. సవిత్రీభిర్వాచాం శశిమణి శిలాభంగ రుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగి రుచిభిః వచోభిర్వాగ్దేవీ వదన కమలామోదమధురైః. హే జనని, ఓ జగన్మాత, వాచాం సవిత్రిభి వాక్కులకు జనయిత్రి ఎవరు? శ్యామలాదేవి. శశిమణి శిలాభంగ రుచిభి చంద్రకాంత శిలా ప్రతిమైనటువంటి కాంతి కలిగినటువంటి అమ్మవారు. వశిన్యాదిభి సహ వశిన్యాది వాగ్దేవతలు కలిసి, వాగ్దేవతలు 8 మంది ఉన్నారు. బ్రహ్మాండ పురాణంలో ఉత్తరాఖండంలో హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహర్షికి చెప్పినటువంటి అద్భుతమైన లలితా సహస్రనామ స్తోత్రాన్ని ముందుగా గానం చేసిన వారు వశిన్యాది వాగ్దేవతలు. ఎవరు వాళ్ళు? వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌలిని. ఇలాంటి దేవతలందరూ కూడా ముందుగా అమ్మవారు ధ్యానించారట, గానం చేశారట. అలాంటి వాళ్ళు అనుగ్రహించినటువంటి, స్తుతించినటువంటి త్వాం నిన్ను యహ ఏ సాధకుడు సంచింతయతి ధ్యానిస్తాడో సహా అలాంటివాడు భంగిరుచిభి వివిధ వచస్సులతో, వివిధ వాగ్విలాసాలతో, వాగ్దేవీ వదన కమల ఆమోద మధురైహి ఆ సరస్వతీదేవి యొక్క ముఖపద్మము నుండి వచ్చేటువంటి పరిమళ భరితములైన ఆ వాక్కులతో, అటువంటి వచోభి వచస్సులతో, వాగ్విలాసాలతో కావ్యానాం కర్తా భవతి అద్భుతమైన కావ్యాలను రాయగలడు. ఆదికవి వాల్మీకి అలాగే అద్భుతమైన కావ్యం రాశాడు. వ్యాసులు వారు అధ్యాత్మరామాయణం రాశారు. మహాకవి కాళిదాసు రఘువంశ మహాకావ్యం, కుమార సంభవం, అలాగే ఖండకావ్యాలు మేఘ సందేశం, ఋతుసంహారం, దృశ్యకావ్యాలు అభిజ్ఞాన శాకుంతలం, విక్రమోర్వశీయం, మాళవికాగ్నిమిత్రం ఇలాంటివన్నీ అందించాడు. వాల్మీకి వ్యాస కాళిదాసాదయ, అలాంటి మహానుభావులు అమ్మవారి అనుగ్రహంతోనే అంతవాళ్ళయ్యారు అని చెప్పారు. జగన్మాత చంద్రకాంత మణికాంతులతో ఉండేటటువంటి ప్రకాశిస్తుండేటువంటి శ్రీచక్రంలో సర్వరోగహర చక్రస్వామిలు ఉన్నారు, వశిన్యాది దేవతలు ఉన్నారు. అలాంటి వాళ్ళు స్తుతించినటువంటి ఆ దేవతలు స్తుతించిన నిన్ను ఎవరైతే ధ్యానిస్తుంటారో అలాంటి వాడు కాళిదాసాది వాల్మీకి వ్యాస కాళిదాసాది కవుల వలె అద్భుతమైన వచస్సులతో వాక్కులతో కావ్యాలను రచించగల సమర్థులవుతున్నారు. చంద్రకాంత శరల సాదృశ్య ధావళ్య శతమూర్తులైన వశిన్యాది గణము చేత సేవింపబడుతున్న శ్రీదేవి ఓ జగన్మాత, నిన్ను సేవించేవాడు పుంభావ సరస్వతీమూర్తి అవుతాడు, మహాకావ్యాలకు కర్త అవుతాడు. అద్భుతమైన శ్లోకం. సవిత్రీభిర్వాచాం శశిమణి శిలాభంగ రుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః. వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదన కమలామోదమధురైః. అనంతర కార్యక్రమంలో మనం అష్టమ లహరిలో ప్రవేశిద్దాం. సర్వేభ్యః అష్టాదశ లహరి 18వ లహరిలో తర్వాత ప్రవేశిద్దాం. సర్వేభ్యః వాగ్దేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.